హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో ఒక హార్వెస్ట్ వీడియో అయితే ఉన్నదండి. మనకి హార్వెస్ట్కి అయితే స్టార్ ఫ్రూట్స్ రెడీగా ఉన్నాయి. అలాగే మరి అక్కడక్కడ వంకాయలు ఉన్నాయి, టమాటాలు, ముల్లంగి కూడా మీకు చూపించాను కదండి. అది కూడా మనం ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాము. ఓకేనా? మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. చూడండి, ఇక్కడైతే మనకు ఉన్నాయి కదా, ఇంతకుముందు మీకు నేను చూపించాను. నేను ఇంకోండి ఇలా కవర్లు కట్టుకుని ఇలాగా కాపాడుకుంటున్నాను అనమాట. ఇది ఇప్పేద్దామండి. ఇది కవర్ అయితే తీసేస్తున్నాను. చూడండి, ఇంత పెద్ద పెద్ద బీరకాయలు మరి మనకి ఇలా ఒక పురుగులు కుట్టేస్తుంటే మనకి చాలా బాధ అవుతుంది కదా. ఇదిగో చూడండి ఎంత మంచిగా అయితే ఉన్నదో. ఇలాంటి వాటికి అనమాట మనము ఇవి పెట్టుకుంటే వీటిని లింగాకర్షణ బుట్టలని అంటారనమాట. ఇదిగోండి, ఇక్కడైతే నేను ఇది ఇలా కడుతున్నాను. ఇంకొక పాదు దగ్గర రెండు మూడు పాదులు కలిసి ఉంటాయి కదా, అలాంటి దిక్కులన ఇలా ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ప్రస్తుతానికి ఇవి రెండే ఉన్నాయి కదా, తర్వాత చూద్దామండి. ఇవి అసలు మనం ఫస్ట్ టైం కదా మనం ఇలా పెట్టుకోవటం, ఒకసారి ప్రయత్నం చేసి చూసారా. ఇంకొక బుట్ట ఉన్నది కదా, అది వేరే దిక్కున కడదాము. ఇదిగోండి, ఇక్కడ కూడా మనకి బీరకాయ అయితే హార్వెస్ట్కి రెడీగా ఉన్నది. ఇది కవర్ అయితే తీసేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇలా కవర్లు కట్టి నేను ఇంత ఇలా దాచుకుంటున్నాను అనమాట. చూసారా ఎంత మంచి మంచి బీరకాయలని. ఇదిగోండి, ఇక్కడైతే దగ్గర పెట్టేలాగా పోలు పెట్టేసి చూసారా, ఇలాగ ఇక్కడ నుంచి ఇంక ఇది ఎదగదు, ఇక్కడ నుంచే మనకి ఎదుగుతుంది అనమాట. అందుకనేసి నేను ఇదిగోండి, ఇది అయితే మనకి ఇక్కడ ఇంక ఇది ఆల్రెడీ కోసేస్తాను, ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసేస్తాను. ఇక్కడైతే పీపులు ఉన్నాయి కదా మనకి, ఇక్కడ కట్టుకోవచ్చండి. ఇది ఇది పైన ఇక్కడ కట్టుకుంటే ఇలాగా చూద్దాం అసలు. మరి మనం కూడా ఇది ఫస్ట్ టైమే కదా నేను కూడా కట్టేది ఇది. అప్పుడు చూసి దీని రిజల్ట్ ఎలా ఉంటుందని చూద్దామండి. ఓకేనా? మరి ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. స్టార్ ఫ్రూట్స్ అయితే చూడండి, ఇవైతే నేను హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా ముందనే చేసేయచ్చు, ఎందుకంటే మరి ముగ్గుపోతుంటే ఇవి కొద్ది పాడైపోతున్నాయండి. అందుకని మనం ఇవన్నీ హార్వెస్ట్ చేసేస్తున్నాం. ఈరోజు మనకి ఈ కొత్త బుట్టలో హార్వెస్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇగో చూడండి, ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగా కాస్తుంది. మనకి ఫస్ట్ టైం కదండి ఇవి. ఇంత ఇంతవరకు మరి మరి రెండు మూడు మనకి అలా పండిపోయినా మాకైతే పిల్లలు అయితే కోసేస్తున్నారు. ఇవ్వండి, ఇంకా ఇక్కడైతే ఉన్నవి ఇంకొన్ని పచ్చిగా కూడా ఉన్నాయి కదా. ఇగో చూడండి, మంచి కలర్ అయితే వచ్చినవి.
మరీ ముగ్గిపోతే ఇంకొండ ఇలా డ్యామేజ్ అయిపోతున్నాయి. అందుకనేసి నేను కాస్త కలర్ వచ్చినవి కూడా ఇవిగోండి ఇలా కోసేసుకుని పిల్లలు ఇవి మంచిగా ఉప్పు కారం పెట్టుకుని తింటే చాలా బాగుంటున్నాయండి. ఇదిగోండి రెండు కూడా ఇలా ఉన్నాయి, సరిపోద్ది మన కలరు. ఇవి ఉంచేద్దామండి. అక్కడక్కడ ఒకటి ఉన్నా పిల్లలు మరి కోసుకుంటారు కదా, ఇది కూడా ఉంచేద్దాము. ఇగో చూడండి ఇన్ని అయితే వచ్చినాయి అనమాట. ఇదిగోండి పైన కూడా ఉంది, ఇది మంచి కలర్ అయితే ఉంది. ఓకే అండి, ఇంకైతే లేవు. మరి ఇంకా ఏమైతే ఉన్నాయో చూసుకుని హార్వెస్ట్ చేసుకుందాము.
అది ఆల్రెడీ ఆన్లోనే ఉందండి. లేదు.
ఇవిగో చూడండి టమాటాలు అయితే మనకి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. ఇవి ఎంత మంచిగా మరి ఉన్నాయో చూడండి. నేనైతే ఇవి రెండు పండిపోయినాయి కదా, ఇలా హార్వెస్ట్ చేసుకుని పెద్ద సైజు కూడా వచ్చినాయి. ఇవి మనం పెట్టలేదండి, కిచెన్ వేస్ట్లో వచ్చిన మొక్క అనమాట. ఈ రెండు అయితే పండినాయి అని హార్వెస్ట్ చేసాను. ఇంకా చూడండి గుత్తులు గుత్తులుగా చాలా బాగున్నాయి మనకి టమాటాలు అయితే. కర్రీస్కి అయితే మనం బయట కొనుక్కోకర్లేదండి, ఒకదాని తర్వాత ఒకటి మంచిగా మనకి పండుతున్నాయి. ఇప్పుడు ముల్లంగి ఉంది కదా, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇదిగోండి ఇక్కడైతే ముల్లంగి చూడండి, చాలా అంటే చాలా పెద్దగా అయితే వచ్చింది కదా. ఇంకా తీసేద్దామండి. ఆకులు కూడా మనకు చూడండి ఎంత పెద్దగా అయితే ఉన్నావో. ఇంతకుముందు ఈ ముల్లంగి గురించి నేను వీడియో చేశాను కదా. ఇలా మనకి ఇంత పెద్ద పెద్ద ట్రేలు రెండు మూడు పెట్టుకుంటే మంచిగా ఉంటాయని ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ డ్రాగన్ ప్లాంట్ ట్రే ఉందని నేను ఇలా గుచ్చానండి. మరి ఇది ఎలా ఉందో ఏంటనేది నాకు తెలియదు కదా, ఇప్పుడు చూద్దాము జాగ్రత్తగా. ఇటు సైడ్ ముళ్ళు అయితే ఉన్నాయి కదా డ్రాగన్ ప్లాంట్ది. అమ్మ ఒకసారి చూడండి, చాలా అంటే చాలా చాలా పెద్దగా అయితే వచ్చింది కదా, చాలా బాగుంది. అయితే ఇంక ఇది మరీ ముదిరిపోతే బాగోదనేసి నేను హార్వెస్ట్ అయితే చేసేసానండి. చూడండి ఎంత మంచిగా అయితే వచ్చిందో. అంటే ఇలా సింగిల్ సింగిల్ గా పెట్టుకుంటే మనకి బాగుంటది అనమాట. ఈ ఆకులు కూడా మనకి కర్రీస్ చేసుకుంటారండి, ఇవి కూడా మనకి చాలా మంచిది అనమాట. ఓకేనా? ఓకే అండి, మనకి బీరకాయ చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. మరి ఇది పురుగు అయితే మనకి అటాక్ చేయకపోతే ఇదే సైజులో మనకి మంచిగా అయితే ఉండును. ఇదిగోండి ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందాము. మనకి ఇలాగా రోజు రోజైనా ఇలా మనకి బీరకాయలు మంచిగా మరలా మంచిగా దిగుతున్నాయి కదండి. పీపుల్ అయితే చూడండి, చూద్దాం మరి ఇంకా మంచిగా ఎలాగైతే వస్తాయోను.
ఇదిగోండి, నేనైతే పుదీనా కూడా కాస్త కట్ చేసుకుంటున్నాను మనకి బిర్యానీలోకి అలాగా. అయితే పుదీనా మనం కట్ చేసుకుంటేనే మంచిగా మరలా చిగుర్లు అనేది వచ్చి మనకి గుబురుగా వస్తుంది అనమాట. మనకి ఇలా ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు టెర్రస్ పైకి వచ్చి కట్ చేసుకోవచ్చు కదండి. చాలా మరి నీట్గా మంచిగా ఉన్నది. ఇంకొక దాంట్లో కూడా మనకి ఉన్నది కదా, మీకు చూపించాను నేను. నాకు ఇప్పుడు అలా రెండు మూడు కుండీల్లో ఉంటుందండి పుదీనా అయితేనే. ఇదిగోండి ఇలా కట్ చేస్తున్నాను. మరలా కాస్త దీనికి ఏమన్నా బలానికి ఏమన్నా ఇచ్చుకుంటే మరలా మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇది మంచిగా బాగా చేసుకుంటే మనకి ఇదైతే చాలండి. నాకు ఎంత కావాలంటే అంతే నేను హార్వెస్ట్ చేసుకున్నాను. ఇదిగోండి, మనకి చామంతి పూలు అయితే నేను రోజు చూపిస్తున్నాను కదా వీడియోస్లోను. ఇంకా చాలా మొగ్గలు అయితే ఉన్నాయి కదా, నేను కొద్దిగా ఇలా కట్ చేసుకుంటున్నానండి. పిల్లలు మరి పెట్టుకుంటారు కదా, ఇలాగా కట్ చేసుకుని దీంట్లో మనము ఇలాగా మరుగు అయ్యి వేసుకుని దండ కట్టుకుంటే చాలా బాగుంటుంది. కాస్త కాడలతో కట్ చేసుకుంటే మనకి దండ కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. అయితే మనం వేసిన మొత్తం అన్నీ ఎల్లోనే వచ్చినాయండి. ఈ చిన్న చామంతి అనమాట, రేఖ. ఇవి చాలా అంటే చాలా మంచిగా అయితే వచ్చినాయి కదా. ఇవి నేను కొన్ని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ శీతాకాలంలో మనకి చామంతులు అయితే చాలా మంచిగా వస్తాయి. అయితే మనం వర్షాకాలంలో వేసుకున్న మొక్కలకైతేనే ఇప్పుడు పువ్వులు అనేది పూస్తాయండి మన దగ్గర అయితేనే. ఇప్పుడు కొత్తగా నాటుకునే అయితే మాత్రం అవి పువ్వులు పూసే చనిపోతాయి. అందుకనే మనం వర్షాకాలంలోనే ఈ చామంతులు లాగా నాటుకుంటే మన దగ్గర శీతాకాలానికి కాస్తాయి. ఇవ్వండి, నేను ఇవన్నీ కొన్ని అయితే కట్ చేసుకుని లాస్ట్లో మీకు చూపిస్తాను, ఎందుకంటే మరి వీడియోలో అంత ఎక్కువైపోతుంది కదా. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే చూసారు కదా, మన టెర్రస్ గార్డెన్లో నేను ఒక చిన్న హార్వెస్ట్ అయితే చేశాను. మరి అలాగే మనకి ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ కూడా ఎలా పెట్టాలో మీకు చెప్పాను కదండి. నా దగ్గర అయితే మరి రెండే ఆన్లైన్లో అమెజాన్ చేసినవి మీకు చూపించాను. అయితే మన హార్వెస్ట్ చూడండి, మరి స్టార్ ఫ్రూట్స్ అయితే చక్కగా మరి హార్వెస్ట్ చేసేసుకున్నాము. అలాగే కొద్దిగా చామంతి పూలు కూడా, అలాగే పుదీనా నాకు కావాల్సినంత ఒక బీరకాయ, అలాగే కొన్ని వంకాయలు అంటే హార్వెస్ట్ చేశారండి, టమాటా పళ్ళు. అయితే మనకి హైలైట్ అంటే చూడండి ముల్లంగి, మరి ఇది ఎంత మంచిగా అయితే వచ్చిందో చూసారా. ఈసారి మనం అలాగా మనకి పెద్ద పెద్ద ట్రేలో సింగిల్ సింగిల్గా ఒక రెండు మూడు పెట్టుకుంటే అండి ఇంత మంచిగా అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ఆకులు కూడా చాలా మంచిదండి. మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఓకేనండి, బాయ్ అండి.